మనం ఇప్పుడు ఎక్కడున్నాం? భారతదేశంలోనేనా? నా తల్లి నాకు చిన్నప్పుడు మనది వేదభూమి, కర్మభూమి, జన్మభూమి అని నాకు ఉగ్గుపాలతో రంగరించి నేర్పింది. ఇక్కడ సంస్కృతి సంప్రదాయాలకు పెట్టింది పేరు అని గర్వంగా చెప్పింది. రోడ్లపై రత్నాలు అమ్మింది ఇక్కడే, ఒకనాడు నెత్తురు పారింది ఇక్కడే, శాంతిదూత బుద్ధ భగవానుడు ఉదయించింది ఇక్కడే అని వివరంగా చెప్పింది. అలాంటి భారతదేశం ఎలా తయారైందంటే అహో, చెప్పటానికి మాటలు రావటం లేదే. ఒకచోట చదివిన ఈ ప్రపంచంలో అతి కష్టమైనది ఏంటని అడిగితే నిజం చెప్పటం, అది విని తట్టుకోవటం అన్నారు. తేలికైనది ఏమిటని అడుగగా సలహాలు ఇవ్వటం అన్నారు. నాకు ఈ రెండింటిలో ఎందుకో మొదటిది తప్పుగా అనిపించింది. ఒక సంఘటన చూసి ఈ ప్రపంచంలో కన్న తల్లిదండ్రుల ముందు పిల్లలు చనిపోవటం అతి కష్టమైనదని అనిపించింది. ఇలాంటి తరుణంలో కన్నతల్లి ముందు కొడుకు మరణించటం అనేది ఎంత కష్టమో బాధాకరమైన విషయం ఆలోచించాలి. అది ఆసుపత్రిలో కొడుకు ఆక్సిజన్ అందక బాధపడుతుంటే ఆ తల్లి బాధ ఎంత బాధాకరం. చుట్టూ వైద్యులు ఉన్నా ఒక్కరు పట్టించుకోకపోవటం వలన ఎంత బాధ అనిపిస్తుందో కొడుకుని చూస్తూ. ఆ తల్లి పడ్డ నరకయాతన ఎంత దారుణమో చూస్తూ చూస్తూ ఉండగానే చిట్టంత కొడుకు కనుల ముందే ఊపిరాడక చనిపోతే ఆవేదన, ఆ బాధ వర్ణనాతీతం. ఇదేనా మన భారతదేశం సాటి మనిషికి ఇచ్చే విలువ? ఒక వైద్యుడు అంటున్నాడు, ఎంతమందిని చూడాలి? ఆ మాట వైద్య వృత్తిలో ఉండి ఇలా మాట్లాడటం సమాజంలో విలువలను తక్కువగా చేసుకోవటమేగా. ఆపదలో మేము మీకోసం ఉన్నామని ధైర్యం చెప్పే మరో దేవతా స్వరూపాలు వైద్యులు. వారే వారిని దిగదార్చుకొని మాట్లాడటం బాధాకరం. ఆ తల్లి వేదన, ఆ కడుపు కోత కన్నుల ముందే చనిపోతున్న కొడుకును చూసి ఏమీ చేయలేక బోరు బోరున విలపించిన ఆ తల్లి కంటగారిన కన్నీటికి ఎవరు సమాధానం చెప్పగలరు?
చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడే ఏడ్చినా, తుమ్మినా, దగ్గినా, వాంతులు విరేచనాలు అవుతున్నా తన కడుపు మార్చుకొని కడుపున పుట్టిన పిల్లల కోసం తాను పథ్యం చేసి పిల్లను కంటికి రెప్పలా కాపాడుకునే తల్లి. కోపంలో తండ్రి కొడుతుంటే ఎందుకు కొడుతున్నారు, నిదానంగా వాళ్లే నేర్చుకుంటారు అని చెప్పి పిల్లలను వెనకేసుకు వస్తుంది. దేశాన్ని ఏలే ప్రధానమంత్రి అయినా, రాష్ట్రాన్ని ఏలే ముఖ్యమంత్రి అయినా తల్లికి ఎప్పుడు పిల్లలే కదా. ఆ తల్లి ఒక రాజకీయ నాయకురాలు కాదు, ఆ తల్లి ఒక సామాజిక నాయకురాలు కాదు, ఆ తల్లి ఒక సంస్కర్త కాదు, ఆ తల్లి ఒక ఉన్నత కుటుంబం కాదు. ఆ తల్లి వయసులో కూడా లేదు, ముసలిది. పైన చెప్పిన ఒక క్వాలిటీ ఆ తల్లి దగ్గర ఉన్న ఉరుకులు పరుగులతో అక్కడ పనులు జరుగుతాయి. అమ్మా, నీ బాధ చూసి కన్నీరు ఆగటం లేదు, క్షమించు తల్లి. ఇక్కడ మనుషులు లేరు, ఎప్పుడో చనిపోయారు. ఉన్నది ఇక్కడ పిశాసులే. వాళ్ళకి కావాల్సింది ఏదీ నీ దగ్గర లేదు కనుక నీ నుండి నీ కొడుకుని దూరం చేశారు.